భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం భవన ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. వారందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గ్రంథాలయ ప్రారంభకులు డాక్టర్ కూరెల్ల విఠలాచారి గారికి, అదేవిధంగా ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జాతీయ అవార్డు గ్రహీత, సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ గారికి, అదేవిధంగా మన గ్రామ నివాసి అడిషనల్ ఎస్పీ మిర్యాల ప్రభాకర్ గారికి, అదేవిధంగా CREDAI secretary national, ARK group MD, మన ఊరి అభివృద్ధి దాత గుండి రామిరెడ్డి గారికి, అదేవిధంగా మన ఊరి మాజీ సర్పంచ్ ఎండి జాంగీర్ గారికి, అదేవిధంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మేకా అశోక్ రెడ్డి గారికి, మేరా ఉద్యోగ సంఘం అధ్యక్షుడు, అదేవిధంగా SI sub inspector of police Hayath Nagar Gantapaka Narasimha గారికి, రామన్నపేట మండల ఇన్ఛార్జ్ ఎంపీపీ నాగటి ఉపేందర్ గారికి, మన గ్రామ ఎంపీటీసీ గాదె పారిజాత ముకుందం గారికి, నవ తెలంగాణ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మేకల కృష్ణయ్య గారికి, అదేవిధంగా ఆవాస్ కమిటీ నాయకులు ఎండి యూసుఫ్ గారు ఇప్పుడే రావడం జరిగింది. వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎండి యూసుఫ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా కార్యదర్శి బొడ్డుపల్లి వెంకటేశం గారికి, ఐద్వా మండల కార్యదర్శి జంపా లంగాలు గారికి, అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలైనటువంటి సిపిఎం పార్టీ గ్రామ శాఖ కార్యదర్శి తొలుపురు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉయ్యాల నరసింహ గారికి, బీజేపీ నాయకులు మన్యం పద్మారెడ్డి గారికి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ళ అశోక్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ ప్రజలు, యువకులు, మేధావులు, ఉద్యోగస్తులు అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం మన Munipampula గ్రామంలో ఎన్నో చిరకాల కోరికగా మనం దాన్ని ఈ రోజు ఆ కోరికను నెరవేర్చుకోవడం జరిగింది. ఈ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పరచుకోవడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గ్రామంలో ఉన్నటువంటి యువత, నిరుద్యోగ యువత వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు పొందడానికి ఎక్కడో పట్టణ ప్రాంతానికి వెళ్ళి హాస్టల్లో చదువుతూ, హాస్టల్లో ఉంటూ, కోచింగ్ సెంటర్లో చదువుతూ ఎంతో వ్యయప్రసాలు అనుభవిస్తూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఒక మంచి ఆలోచనగా ఇక్కడ ఒక గ్రంథాలయాన్ని ఏర్పరిచి, ఏదైతే నిరుద్యోగ యువత హాస్టల్లో ఫీజులు చెల్లించలేక, కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతూ ఉద్యోగం సంపాదించలేకుండా కుమిలిపోతున్నటువంటి యువత కొరకు మేము ఇక్కడ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం నిర్వహణ కమిటీగా ఒక ఆలోచన చేసి Munipampula లో ఒక డిజిటల్ లైబ్రరీని ఏ నిరుద్యోగ యువత అయితే డబ్బులు కట్టలేక అక్కడ ఉండి చదవలేక ఉన్నటువంటి నిరుద్యోగ యువతని ఇక్కడ అలాంటి నిరుద్యోగ యువతకి కావాల్సినటువంటి సౌకర్యాలను ఇక్కడ కల్పించాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఇక్కడ నిరుద్యోగ యువత కావాల్సినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ కావాల్సినటువంటి పుస్తకాలని, అదేవిధంగా ఏదైతే డబ్బులు పెట్టి కోచింగ్ సెంటర్ లో తీసుకుంటున్నటువంటి ఆ ఆన్లైన్ క్లాసులు కూడా ఇక్కడ వాళ్ళకి వినిపించే విధంగా ఒక ప్రోత్సాహకరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పరచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ యువత ఆ ఉన్నటువంటి ఆన్లైన్ క్లాసులు వినియోగించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పుస్తకాలను చదివి ఇక్కడనే వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏదైతే ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఉద్యోగాల్ని సాధించాలనేటువంటి ఆలోచనతోటి ఈ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పరచడం జరిగింది. ఈ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఈ రోజులో ఎంతో మంది నిరుద్యోగ యువత చెడు ద్రోవ పడుతూ, పెడుద్రోవ పడుతూ ఊర్లో కూడా ఎలాంటి చదువుకోవడానికి అవకాశాలు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఒక ఆలోచన చేసి ఇది నిర్మించడం జరిగింది. దీని కొరకు ఒక 11 మంది నిర్వహణ కమిటీగా ఏర్పరచుకొని మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని, మన గ్రామ శ్రేయోభిలాషుల్ని, ఇతర ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, ఇతర రాజకీయ పార్టీల్ని అందరి సహకారం తీసుకొని, అందరి ఆర్థిక సహకారం తీసుకొని రూపాయి రూపాయి కూడబెట్టి ఈ రోజు ఈ డిజిటల్ లైబ్రరీని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ లైబ్రరీ భవిష్యత్తులో ఇక్కడ నిరుద్యోగ యువత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చి ఏ ఒక్కరైనా గవర్నమెంట్ ఉద్యోగం ఈ లైబ్రరీ ద్వారా మేము పొందినామని చెప్పినప్పుడు అప్పుడు మేము ఈ లైబ్రరీ పెట్టినటువంటి ఉద్దేశానికి ఒక సార్థకత వస్తుందని మేము భావిస్తున్నాం. అట్లాంటి అవకాశాన్ని కల్పించడానికి భవిష్యత్తులో ఇంకా చాలా పుస్తకాలు ఏర్పరచడం, ఆన్లైన్ క్లాసు సంబంధించినటువంటివి, ఇక్కడికి arithmetic, reasoning, spoken English, mathematics ఇట్లాంటి సంబంధించినటువంటి ఎవరైతే మనకి కోచింగ్ సెంటర్ లో కోచింగ్ ఇస్తున్న వాళ్ళందరినీ ఏదైనా వారంలో వీక్లీ వన్స్ ఆదివారం కానీ ఇంకేదైనా ఒక రోజు వాళ్ళని ఇక్కడ పిలిపించి ఆ కాంపిటేటివ్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ తోటి క్లాసులు వినిపించాలనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. కేవలం ఒక Munipampula ఊరికే పరిమితి కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి దుబ్బాక గాని, పలివాడ గాని, ఇస్కిల్లా గాని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకు కావాల్సిన పుస్తకాలని తీసుకొని ఇక్కడ చదువుకొని వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యి సక్సెస్ కావాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ యొక్క గ్రంథాలయాన్ని ఏర్పరచడం జరిగింది. ఈ గ్రంథాలయాన్ని కేవలం న్యూస్ పేపర్లకే పరిమితం కాకుండా ఉద్యోగాలు వచ్చే విధంగా భవిష్యత్తులో దీన్ని ఇంకా మెరుగ్గా తీర్చిదిద్దాలని మేము అనుకోవడం జరిగింది. దానికి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ గ్రంథాలయాన్ని ఓపెనింగ్ వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన నూతన గ్రంథాలయ భవన ప్రారంభోత్సవం చేసినటువంటి అభినవ కవి, దాశరథి పురస్కార గ్రహీత, పద్మశ్రీ ప్రకటన వచ్చినటువంటి మన డాక్టర్ కూరెల్ల విఠలాచారి గారు ఈ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. సభవారు మన్నించాలి, నేను కూర్చొని మాట్లాడడం ఇప్పుడే మొదలయ్యింది. వాస్తవం కూడా నా పరిస్థితి కూడా అట్లనే ఉంది. ఈనాడు Munipampula చరిత్రను, Munipampula అంటేనే మునులకు స్థానమైనటువంటి ప్రదేశం, పవిత్రమైన ప్రదేశం అని అర్థం. ఈనాడు గ్రంథాలయ నూతన భవనాన్ని ప్రారంభించుకున్నాము. ఈ సభకు అధ్యక్షత వహించే చంద్రశేఖర్ గారు, ఈ సభకు విచ్చేసిన ముఖ్య అతిథిగా మన గేయ సముద్రుడు అశోక్ తేజ గారు, మన భూమి రామరెడ్డి గారు, చాలా మంది ఉన్నారు. ఈ వేదిక అలంకరించిన పెద్దలు, సభలో ఉన్న పెద్దలు, విద్యార్థులు, విద్యార్థినులు, కవులు, కవయిత్రులు, ఎంతమంది అన్ని సిద్ధాంతాలకు సంబంధించిన వారు ఈ సభలో ఉండడం విశేషం. ఇది ఒక ఇంద్రధనుస్సులాగా అనిపిస్తుంది. మీరందరూ గ్రంథాలయం అంటే రాజకీయాలకు అతీతం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.